హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈరోజు చెంచులాకుకూర కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా చెంచుల ఆకుకూరనైతే తీసుకోవాలి. చెంచుల ఆకుకూర ఇలా ఉంటుంది, అచ్చం తోటకూర లాగానే ఉంటుంది, కాకపోతే chenchulakura అంటే ఇస్తారు. దీన్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. చాలా చిన్నగా ఉంటుంది కదా, ఇసుక బాగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి దాంట్లో శనగ నూనె వేసి చాలా ఎక్కువ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు, కారం అయితే యూజ్ చేయం దీంట్లో, ఇవే సరిపోతుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత దాంట్లో మనం బాగా కడిగి పెట్టుకున్నాం కదా చెంచులాకు, అదంతా వేసేసి బాగా వేపాలి. మనం ఇంత ఆకైతే వేసాం కదా, అది దగ్గరికి అయ్యేపాటికి కొంచెమే అవుతుందండి. ఇద్దరు పర్సన్స్ తినచ్చు. మాకైతే చెంచులాకు పది రూపాయలకి మూడు కట్టలు అయితే ఇస్తున్నారు. మరి వేరే వేరే ఊర్లో వేరే వేరేగా ఉండొచ్చు. ఆకుకూర వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాతనే మనం ఉప్పు, పసుపు అనేది వేసుకోవాలి. ముందుగానే వేస్తే ఎక్కువ ఆకుకూర ఉందని చెప్పి ఎక్కువ ఉప్పు పడిపోతుంది కదా. ఇలాగైతే అయిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని తీస్తే వాటర్ వస్తాయి. ఒకసారి మళ్ళీ కలుపుకొని దాంట్లో మళ్ళీ మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనకు కొంచెం ఉడకలేదని అనిపిస్తే ఒక నాలుగు స్పూన్ల వాటర్ అయితే వేసుకొని మంచిగా బాగా రోస్ట్ చేసేయకూడదు. ఇలాగే తింటే ఈ కూరలో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు వస్తాయి. లేదంటే కొంతమంది ఉల్లిపాయ, టమాటాలు అవన్నీ వేసి చేస్తూ ఉంటారు. అలా కన్నా ఇలా డైరెక్ట్గా చక్కగా తాలింపు వేసుకొని వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. కళ్ళకైతే చాలా మంచిదండి ఈ చెంచుల కూర. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కలిపి దించేసుకుంటే అయిపోయినట్టే ఇంకా కూర. మీకు ఈ కూర ఎక్కడైనా, ఈ ఆకుకూర ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని వండుకొని తినండి. తోటకూర కన్నా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.